హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మేమైతే పిల్లలకి చిన్న షాపింగ్ పనుండి ఇంకా విజయవాడ వెళ్దామని బయలుదేరాము. దారిలోనే ఆయిల్ కొట్టించుకొని బండికి, తర్వాత బండికి గాలి కూడా తక్కువైందని చెప్పి మా వారు బండికి గాలి పెట్టిస్తున్నారు. ఈలోపు మా పిల్లలు ఆ ప్రాంగణం అంతా తిరుగుతున్నారు. మా ముగ్గురు పిల్లలు కూడా. ఇక్కడ చూస్తారా, ఒక అమ్మాయి గాలి పెడుతుంది. ఈ రోజుల్లో ఆడమగ తేడా ఉండట్లేదండి. పని చేయడానికి, పెట్రోల్ కొట్టడానికి, ఇంకా ఏ పనైనా సరే ఆడవాళ్ళు ఈజీగా చేయగలుగుతున్నారు. సో that ఏంటంటే కుటుంబంలో కొంచెం మెయింటెనెన్స్ మనీకి కొంచెం ఈజీ అయిద్ది ఇద్దరు కలిసి చేసుకుంటే అన్న ఆలోచనతో ఇక్కడ వచ్చేసి మా పిల్లలు ఈ నూరు వారాల పువ్వులు కోసుకొచ్చి చూపిస్తున్నారు. వీటిలో కొంచెం కాడకి హనీ ఉంటుంది కదా, ఆ పువ్వుకే కాదు ఏ పువ్వుకైనా కొంచెం కాడ వైపు కొంచెం స్వీట్నెస్ ఉంటుంది. ఆ పిల్లలు ఆ స్వీట్నెస్ని టేస్ట్ చేసి నాకు చూపిస్తున్నారు, చూడు మమ్మీ అని. ఇక్కడ వచ్చేసి మేము షాపింగ్కి వచ్చేసాము రూపమ్స్కి. ఇక్కడ మేము పిల్లల కోసం సాక్సులు తీసుకొని రిటర్న్ వెళ్తున్నాం అనమాట. బీసెంట్ రోడ్డు మేము ఎప్పుడు వచ్చినా కానీ చాలా క్రౌడ్, చాలా రష్గా ఉంటుంది. ఆశ్చర్యమైన విషయం ఏంటంటే ఈరోజు అసలు చాలా తక్కువ జనం ఉన్నారు, పీస్ఫుల్గా ఉంది. అమ్మయ్య, ప్రయాణం సుఖంగా సాగుతుంది అనుకున్నాను. చూశారు కదా, బీసెంట్ రోడ్లో లేని వస్తువు అంటూ ఉండదు. బట్టల దగ్గర నుండి ఇంటికి కావాల్సిన ప్రతి వస్తువు కూడా బీసెంట్ రోడ్లో దొరుకుతుంది. అంటే ఎవరైనా సరే రేట్లు ఎక్కువగానే చెప్తారు, కానీ బార్గింగ్ చేసే వాళ్ళైతే బాగా బేరమాడగలిగిన వాళ్ళైతే ఇక్కడ చక్కగా వారు తెచ్చుకున్న డబ్బుకి సరిపడా వస్తువులు తీసుకొని వెళ్ళగలరు. బేరం ఆడినోళ్ళు ఆడలేని వాళ్ళు నాలాంటి వాళ్ళు అయితే వాళ్ళు ఎంత చెప్తారో అంత తీసుకొని వెళ్తారు. బేరం ఆడగలిగిన వాళ్ళు అయితే దాని రేట్ అనేది కరెక్ట్గా వాళ్ళు బేరం ఆడగలుగుతారు. వాళ్ళు ఏదైతే అమౌంట్ తెచ్చుకున్నారో అంతకి సరిపడా వాళ్ళు ఏదైతే ఇంటి దగ్గర ప్లాన్ చేసుకుంటారో అవన్నీ కొనుక్కొని వెళ్ళగలుగుతారు. ప్రతి వస్తువు అండి, ఆడవారికి సంబంధించింది, మగవారికి సంబంధించింది, ఇంటికి సంబంధించింది, ఇంకా బెల్ట్ల దగ్గర నుండి ఇయర్ రింగ్స్ దగ్గర ప్రతిదీ కూడా బీసెంట్లో దొరుకుతుంది. ఇంకా బీసెంట్ రోడ్ ప్రయాణం ఇలా సాగుతూ ఉంది. నాకు తెలిసి బీసెంట్ రోడ్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు విజయవాడలో ఉంటే. ప్రతి సందర్భానికి కూడా ఎక్కువ బీసెంట్ రోడ్కే వెళ్ళి షాపింగ్ చేస్తూ ఉంటారనమాట. బీసెంట్ రోడ్లో ఇంకా ఇంటికి కావాల్సిన డేకోవర్ ఐటమ్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇది ఒక మినీ మార్కెట్ అని చెప్పుకోవచ్చు. ఇలా మేము సాగుతూ ఉండగా ఇక్కడ పిల్లలు భరతనాట్యం పిల్లలు నుంచున్నారు. అది వీడియో తీద్దాం అనుకున్నాను, కుదరలేదు. ఇంకా ఇంటికి వచ్చేసాము. అక్క మా కోసం సమోసాలు తీసుకొచ్చింది, మేము వచ్చామని చెప్పి బాబు చేత తీసుకొప్పించి ఇచ్చింది. మా పిల్ల ఇలా అందరికీ పంచుతుందనమాట, మా అక్క కూతురు. ఇది మా అక్క వాళ్ళ ఇల్లు. అక్క దగ్గర కాసేపు ఉండి తర్వాత నిదానంగా బయలుదేరదామని వెళ్ళాను. బయలుదేరదామని బండి ఎక్కి మేము కొంచెం రోడ్డుకు వచ్చామో లేదో విపరీతమైన క్రౌడ్ అండి. ఇదేంటి బీసెంట్ రోడ్లో లేని క్రౌడ్ ఎక్కడుంది అని నేనైతే షాక్ అయ్యాను. నేను ఎప్పుడు కూడా ఈ రోడ్లో ఇంత జనాన్ని చూసింది లేదు. నా పెళ్ళైన దగ్గర నుంచి కూడా అంత జనం నేను ఈరోజు చూశాను. చాలా అంటే చాలా క్రౌడ్ అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ టైం మెన్షన్ చేశాను. 7:40కి మేము బయటకు వచ్చాము. ఇంటికి వచ్చేసరికి మాకు 9 అయింది.
మేము మ్యాక్సిమం ఇంటికి వచ్చేటప్పటికి ఎప్పటికి కూడా ఒక 1 అవర్లో ఇంటికి వచ్చేసేవాళ్ళం. కానీ ఈ జనం మూలాన, ఈ జనం ఎందుకున్నారు అంటే ఆ రోజు మహాశివరాత్రి అంట. ఎన్ఎస్ఎం స్కూల్ ఎదురు రోడ్డు మొత్తం కూడా జనమేనమాట. రామలింగేశ్వర కట్ట మొత్తం జనమే, అస్సలు ఖాళీ లేదు. ఆ ట్రాఫిక్లో, ఆ జనంలో, ఆ బండి అట్లా స్లోగా నడిపించుకుంటూ ఆ తిరణాల వాతావరణాన్ని అంతా పిల్లలకి చూపిస్తూ మా వారు బండి నడుపుతున్నారు. ఇంకా విపరీతమైన గోల, చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు బోర్ల పెట్టుకొని పుయ్యి పుయ్యి అని ఊదుతూ గోల చేస్తున్నారు. అదొక సరదాలేండి వాళ్ళకి. ఇంకా అలా మేము ముందుకు సాగి అట్లా నిదానంగా అవన్నీ చూసుకుంటూ బండి మీద వచ్చేసాము. చాలా వరకు పిల్లలకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. తను చిన్నప్పటి నుండి చూసి ఇక్కడ ఇలా ఉంటుంది, అక్కడ ప్రభలు ఉంటాయి, గుడి దగ్గర అలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది అని ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తూ బండి నడుపుతున్నాడు కదా, చూపిస్తున్నాడు కదా వేలు పెట్టి, అది ప్రభ అంట. నేనైతే ఎప్పుడూ చూడలేదు, ఎప్పుడూ రాలేదు కూడా ఈ ప్రాంతానికి. ఇదే ఫస్ట్ టైం నేను ఇట్లా ఇంతమంది జనాన్ని చూడటం కూడా. ఇంకా ఏంటంటే మేము ఇట్లా ఇలాగే ఒక దాదాపు ఒక గంట గంటన్నర పట్టిందండి మా ప్రయాణం. తర్వాత కొంచెం దూరం అట్లా బండి మీదే స్లోగా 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 చాలా జనం ఉన్నారు. చాలామంది ఎంజాయ్ చేస్తున్నారు ఈ తిరునాళ్ళని. చాలామంది ఈ దీనికోసం ఎదురు చూస్తారు. ఇంకా కొంచెం దూరం అట్లా మేము గొల్లపూడి వచ్చేసరికి 8:60 అట్లా అయింది. పిల్లలు బాదం పాలు అడిగారు, వాళ్ళ ముగ్గురికి బాదం పాలు ఇప్పిస్తున్నాం. చూసారు కదా, వీరు ముగ్గురు మా పిల్లలు. ముగ్గురులో కూడా ఇద్దరు మగపిల్లలు చాలా డిసిప్లిన్గా ఉంటారు. మా అమ్మాయి కొంచెం అల్లరిగా, కొంచెం చలాకీతనంగా, కొంచెం అట్లా చేస్తూ ఉండేది, మీకు కనిపిస్తూనే ఉంది వీడియోలో. వీళ్ళేనండి మా పిల్లలు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. తప్పకుండా మా యూట్యూబ్ ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను.